BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున భారతీయ నావిక దళం వారి ప్రయాణంలో వారు చేస్తుంటే పాకిస్తాన్ చెందిన ఒక బోటు, మరబోటు ఆపదలో చిక్కుకోవడంతో భారతీయ నేవీ దళం ఆర్మీ వాళ్ళు ఆ బోట్లో ఉన్న 19 మందిని రక్షించి కాపాడి అక్కడ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు, కాపాడి పాకిస్తాన్కు చేర్చారు. ఇదంతా ఇండియన్ ఆర్మీ పేరు కోసం చేయలేదు, మా డ్యూటీ మా కర్తవ్యం, ఆపదలో ఉన్నవారు శత్రు దేశం వారైనా సరే మేము కాపాడాం అంటున్నారు. అయితే నిన్న మొన్న అయోధ్యలో ఒక లేఖతో ఇండియన్ ఇస్లాం కమ్యూనిటీకి హెడ్ అయిన ఉమర్ ను ఆహ్వానించారు అయోధ్య కమిటీ వాళ్ళు. ఆయన పిలిచారు కాబట్టి ఆయన ఆ గౌరవాన్ని ఆయన వచ్చి, ఆ నవాబ్ గారు వచ్చి అయోధ్యలో ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. పాల్గొని వచ్చేశారు. 22 డిసెంబర్న ప్రాణప్రతిష్ఠ సమయంలో వెళ్ళి వచ్చేశారు. అయితే ఇస్లాం మతస్థులు ఆయన్ని పై ఒక మెమో పంపించి, ఒక లెటరు పంపించి, నువ్వు ఎందుకు వెళ్ళావు, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నువ్వు ఎవరి పర్మిషన్ తీసుకొని వెళ్ళావు. ఆయన 2 రోజులు ఆలోచించాడు, వెళ్ళొచ్చా లేదా వెళ్ళొచ్చా లేదా అనుకుని ఆలోచించుకొని వెళ్ళాడు. కానీ వెళ్దామనుకున్నాడు, వెళ్ళాడు. సర్వధర్మాల్లో దైవం ఒకటే అని భావించాడు. భావించి దేవుడిని చూడ్డానికే కదా, ఏం చేస్తాం మనం, తర్వాత వెళ్తామో లేదు ముందు వెళ్దాం. సహజంగా హిందూ దేవాలయాల్లోకి ముస్లింలు, ముస్లిం దేవాలయాలకు హిందువులు, హిందువులు క్రైస్తవ దేవాలయాల్లోకి వెళ్తున్నారు. ఇదంతా కామనే, ఎవరు ఎవరిని క్షమాపణ అడగలేదు. కానీ కొంతమంది ముస్లింలు ఉమర్ గారిని బలవంతం చేస్తున్నారు.
నేనే పెద్ద, నాకంటే ఎవడు పెద్ద లేడు, నేను ఎందుకు చెప్పాలి క్షమాపణ, నేను చెప్పను అంటూ ఉమర్ గారు తనకు నానే సమాధానం చెప్పుకుంటూ, నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆ రోజు చూస్తాను, నన్ను నా మీద ఎవరు అడిగినప్పుడు, వాళ్ళు వీళ్ళు అడిగితే నేను చెప్పాలని ప్రతి ఒక్కరు సమాధానం అని ఆ ముస్లిం హెడ్ ఎవరైతే ఉన్నారో ఆల్ ఇండియా హెడ్ ఆయన ఆ విధంగా అనుకున్నారు. అసలు దేవస్థానానికి వెళ్తే తప్పేంటండి? ఏమిటో ఈ మత ఛాందస్సులు, ఈ మత ఛాదస్సులు కావాలని కొంతమంది పాక్ ప్రేరేపిత ముస్లిములు అనుకోవాలి. మరి భారతదేశం ఎందుకు ఆ 19 మంది చేపలు పట్టే వాళ్ళని కాపాడి అప్పచెప్పింది? భారతీయ దేశంలో కూడా భారతీయ సైన్యం పాకిస్తానీలు అన్ని రకాలుగా, ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తానీలు మన భారతదేశం కరెన్సీని ముద్రించారండి. ఈవేళ పాకిస్తాను దరిదాపుగా 58% మూల పడిపోయిందంటే, ఆర్థికంగా వెనకబడిపోయిందంటే కేవలం మన కరెన్సీని వాళ్ళు ముద్రించడమే. అంతేకాకుండా అక్రమదారుల్లో మన కరెన్సీని తెచ్చి మన జీడిపిని పడేద్దాం అనుకున్నారు. అందుకని దేశ విదేశాల్లో చర్చించి కరెన్సీని మార్చేశారు. వాస్తవంగా 2000 రూపాయల నోటుని ఆపడం మంచి పనే జరిగింది భారతదేశం ఆర్బీఐ. ఎందుకంటే 2000 రూపాయల నోట్లు కనుమరుగైపోయినాయి అన్నారు. కనుమరుగైపోవడం ఏంటి? కనుమరుగైపోయినాయి. అదే సమయంలో పాకిస్తాన్ నుండి 2000 రూపాయల నోట్లు రిలీజ్ అవుతున్నాయి. అసలు ఇండియన్ కరెన్సీతో పాకిస్తాన్కి ఏం అవసరం అండి? పాకిస్తాన్ ఎందుకు ప్రింట్ చేస్తుంది? ఆధునిక టెక్నాలజీలు తీసుకొచ్చి నోటుని మార్చి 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 చేయాల్సిన అవసరం ఇండియాకి ఏం పనండి? ఏమంటే వాళ్ళు ఎందుకు చేస్తున్నారో వాళ్ళకే తెలియాలి, చూసే మీకు తెలియాలి. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.